మీ వాయిస్ రావట్లేదు.
Yes sir, yes sir.
So నేను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, మీరు స్టార్ట్ చేయండి. All the best.
Okay okay thank you sir, thank you. Good morning, good morning leaders. Voice వస్తుందా sir?
మీరు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. Okay.
Okay okay thank you sir, thank you. Good morning Vestige, good morning leaders. ముందుగా నాకు జన్మనిచ్చిన దేవుడికి మరియు నన్ను కనిపించిన తల్లిదండ్రులకు మరియు నాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మైసెల్ఫ్ భట్టు వంశీ, మాది వచ్చేసి ఇక్కడ చింతనేకొండ గ్రామం, పర్వతగిరి మండలం. నేను వెస్టీజ్కి రాకముందు స్టడీస్లో ఉన్నా. ఇప్పుడు కూడా నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ డిగ్రీ చేస్తూనే ఏదైనా పార్ట్ టైం చేయాలనే ఉద్దేశంతో నేను వెస్టేజ్లోకి రావడం జరిగింది. దీనికి గల కారణం నాకు నాకు హెల్ప్ చేసిన ఈ వెస్టేజ్ని పరిచయం చేసింది ముందుగా పరమాత్మ సార్. ఒకరోజు టీ టైం దగ్గర కలిసి ఇలా బిజినెస్ గురించి చెప్పడం జరిగింది. నేను కూడా ఇంట్రెస్టింగ్గా ఇంట్రెస్టింగ్గా దాని తర్వాత మీటింగ్ అటెండ్ అయ్యాను. అక్కడ నాకు వీరస్వామి సార్ పరిచయం అయ్యారు, నా అప్లైనర్. వీరస్వామి సార్ ద్వారా నేను బిజినెస్ ప్లాన్ అనేది తెలుసుకున్నాను. బిజినెస్ ప్లాన్ తెలుసుకున్నాను. Thank you sir, thank you Paramatma sir and Veeraswamy sir నాకు ఈ అవకాశం కల్పించినందుకు. ఇంకా ముఖ్యంగా మా మెంటర్ వచ్చేసి సింగం వెంకటేశ్వర్లు అండ్ శ్రీలత మేడం నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తారు సార్ వాళ్ళు. నన్ను సపోర్ట్ చేసినందుకు గాను సార్ వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకా నాకు ఈ టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్లో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మన టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ అయిన రంజిత్ కుమార్ సార్ గారికి మరియు కో ఫౌండర్ అయిన ఉమాశంకర్ సార్ గారికి, లహరి మేడంకి కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఇంకా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వెస్టేజ్ మేనేజ్మెంట్కి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే బిజినెస్ ప్లాన్. ముఖ్యంగా మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం, వేరే వాళ్ళకి చెప్పాల్సిన విషయం ఏంటిదంటే బిజినెస్ ప్లాన్. ముఖ్యంగా మనం బిజినెస్ గురించి చెప్పగలిగితేనే ఒకరు మనకు బిజినెస్లోకి రావడానికి అయినా దాని గురించి తెలుసుకునే అవకాశం అయినా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం లీడర్స్ మనం మనం నేర్చుకున్నట్లయితే వేరే వాళ్ళకు మనం ఈజీగా ప్రజెంట్ చేయగలం, వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలం. వాళ్ళు కూడా అర్థం అయితేనే మన బిజినెస్ని టేక్ ఓవర్ చేస్తారు. కాబట్టి ముఖ్యంగా మనం ఫస్ట్ బిజినెస్ గురించి నేర్చుకోవాలి. బిజినెస్ ప్లాన్ ఏంటిది, మన కంపెనీ ఎటువంటి బెనిఫిట్స్ ఇస్తుంది, ఆ బెనిఫిట్స్ మనం ఎలా పొందాలి, దానికోసం మనం ఎంత కష్టపడాలి, ఏమేం చేయాలనేది మనం చూద్దాం.
అందరికీ welcome welcome to the business plan. Next ముఖ్యంగా మనం ఇందులో ఏం చేయాలో తెలుసుకుందాం, ఏమేమి ఉంటాయో. బిజినెస్ ప్లాన్ ముఖ్యంగా ఏంటిది? Welcome to the opportunity, అవకాశానికి మనకు స్వాగతం పలుకుతుంది వెస్టేజ్. ఇందులో మనం ఏం చేయాలి, వై, ఎందుకు మనం వెస్టేజ్ చేయాలి, ఎందుకు మనం ఈ బిజినెస్ చేయాలంటే మంచి ఆరోగ్యం కోసం, గుడ్ హెల్త్. దాని తర్వాత name and fame, parental care, time and freedom, financial freedom, world tour, dream car, dream house, generation together and charity. ఇందులో మనం ఎందుకు చేయాలి వెస్టేజ్లో బిజినెస్? మంచి ఆరోగ్యం కోసం. మంచి ఆరోగ్యం అంటే ఇప్పుడు నవే డేస్ మనం చూస్తున్నాం, ఉన్న సమాజంలో చాలా కల్తీలు జరుగుతున్నాయి, చాలా ఫేక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. దానివల్ల మనం హెల్త్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. కాబట్టి మనం ఇందులో ముందుగా మనం ఆరోగ్యాన్ని మంచిగా చేసుకోవాలి. మనం ఏ వర్క్ చేయాలన్నా, ఏ పని చేయాలన్నా మనం ఆరోగ్యం ముఖ్యం కాబట్టి మన కంపెనీ ఆరోగ్యంగా మంచిగా క్వాలిటీ ప్రోడక్ట్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి, మనకు పంపిస్తుంది కాబట్టి ఇందులో మనకు హెల్త్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ నేమ్ అండ్ ఫేమ్, మనం ఇందులో మన పేరు సంపాదించుకోవచ్చు, మంచి ఫేమ్, మంచి మనకంటూ సమాజంలో ఒక పేరు అనేది సమా సంపాదించుకోవచ్చు. పేరెంటల్ కేర్, మనకు అమ్మా నాన్నల్ని మంచిగా జాగ్రత్తగా చూసుకునేటట్టు, వాళ్ళని కూడా చూసుకునేటట్టు మనకు అనేది ఇందులో ఒక ప్లస్ పాయింట్. టైం ఫ్రీడమ్, మనకు ముఖ్యంగా టైం ఫ్రీడమ్. ఎందుకంటే మనం డైలీ మనం వర్క్ చేస్తుంటాం వేరే వేరు వేరు వ్యవస్థల్లో, కాబట్టి అక్కడ మనకు తెలుసు రోజుకి ఎనిమిది గంటల నుండి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే మన హెల్త్ బాగున్నా లేకున్నా మళ్ళీ మనకు ఫంక్షన్స్కైనా ఈవెంట్స్కైనా మనకు లీవ్స్ అనేవి దొరకవు. ఇందులో ఏంటంటే మెయిన్గా టైం ఫ్రీడమ్, మనం daily two three hours, two to four hours, five hours అట్లా కేటాయించగలిగితే మనకు మిగిలిన సమయం, దాంతోపాటు మనకు మిగిలిన సమయం మాత్రం కేటాయిస్తే సరిపోతుంది. మనకి ఏ బాస్ ఉండడు, మనకి ఏ టైం ప్రెషర్ ఉండడు, మనకి ఎవ్వరు ఏ ప్రెషర్ పెట్టరు. ఫినాన్షియల్ ఫ్రీడమ్, మనకు ఇందులో ఎంత చేస్తే అంత మనం సంపాదించుకోవచ్చు. వరల్డ్ టూర్, వరల్డ్ టూర్ అంటే వివిధ దేశాలకు మనం పర్యటనకి వెళ్ళవచ్చు. డ్రీమ్ కార్, మనకు సొంతంగా మనం మనకు ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక కార్ తీసుకోవాలి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏముంటుంది, ఒక హౌజు, ఒక కారు, ఇలా ప్లాన్స్ ఉంటాయి. ఇవి మనం ఇందులో ఈ బిజినెస్లో వస్తే గనక నెరవేర్చుకోవచ్చు. Dream house, dream car, generation together, మనకు మూడు తరాల వరకు ఇది వస్తుంది మన ఐడి. సపోజ్ మనం చనిపోయినా మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు ఇలా వెళ్తూనే ఉంటుంది. చారిటీ, మనం ఒకళ్ళకి సహాయం చేయడం. మనం ఇవన్నీ అచీవ్ చేయగలిగితేనే, ఈ బిజినెస్లో మనం సక్సెస్ కాగలిగితేనే మనం వేరే వాళ్ళకు కూడా ఎంతో కొంత సహాయం చేయగలం. దాని తర్వాత మనం ఇందులో టూ టు ఫైవ్ ఇయర్స్ అనేది ఉండాలి పక్కా. ఉండి కనుక మనం ఒక బిల్డింగ్, ఒక పిల్లర్ లెక్క మనం స్ట్రాంగ్గా తయారు చేసుకున్నట్లయితే అప్పుడు మనం సాధించగలం.
నెక్స్ట్ చూద్దాం వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫోర్లో జూన్ టూన స్టార్ట్ అయింది. మన ఎండి వచ్చేసి Gautam Bali sir, managing director. ముందుగా రెండు ఆఫీసులు ఉండేవి, రెండు ప్రొడక్ట్స్ ఉండేవి, సిక్స్ మెంబర్స్ ఉండేవాళ్ళు. టర్న్ ఓవర్ వచ్చేసి ఫైవ్ క్రోర్స్ తోటి స్టార్ట్ చేసి ఒక్క కంట్రీలోనే మాత్రమే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అరవై ఐదు పైగా ఆఫీసెస్, ఆరు వేల పైగా మినీ స్టోర్స్, డిఎల్సిపి స్టోర్స్ వచ్చాయి. ప్రొడక్ట్స్ వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి, త్రీ ఫిఫ్టీ కాదు, ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. మెంబర్స్ వచ్చేసి త్రీ క్రోర్స్ ఉన్నారు. టర్న్ ఓవర్ వచ్చేసి two thousand seven hundred fifty crores ఉన్నారు. తొమ్మిది దేశాలలో ఇది విస్తరించింది. కాబట్టి చూడండి friends, day daily day by day ఇది వచ్చేసి మనకు ఎక్స్పాండ్ అయితేనే ఉన్నది. మనకు స్టోర్స్ పెరుగుతూనే ఉన్నాయి, ప్రొడక్ట్స్ కూడా ఇందులో పెరుగుతూనే ఉన్నాయి, మన మెంబర్స్ కూడా జాయిన్ అయితేనే ఉన్నారు, టర్న్ ఓవర్ కూడా పెరుగుతుంది. ఇంకా వేరే వేరే దేశాలకు కూడా ఇది వెళ్తుంది. కాబట్టి ఇది ఫేక్ అని చాలా మంది అంటారు, ఫస్ట్ వినంగానే ఫేక్ కంపెనీ అంటారు, కానీ ఫేక్ కాదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి నడుస్తుంది, డిఎల్సిపిలు వచ్చాయి కాబట్టి ప్రోడక్ట్లో దమ్ముంది కాబట్టి రెండు ప్రోడక్ట్ల నుండి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ప్రోడక్ట్స్ వరకు వచ్చాం. ఇంకా టర్న్ ఓవర్లు కూడా పెరిగింది కాబట్టి వేరే వేరే దేశాల్లో కూడా విస్తరించింది కాబట్టి ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకా మనకి ఇందులో నెక్స్ట్ వచ్చేసి మనకు ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి, దేనికి సంబంధించినవి. మనకి ఇందులో ముఖ్యంగా హెల్త్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉంటాయి, మంచిగా ఓరల్ కేర్ ఉంటాయి, పర్సనల్ కేర్స్ ఉంటాయి, Health కేర్స్ ఉంటాయి, ఉమెన్ హైజీనిక్ ఉంటుంది, మళ్ళీ మనం ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇవి చూసుకున్నట్లయితే మనకు ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్స్ ఏముంటాయి, ఇంకా వచ్చేసి అగ్రి అగ్రి ప్రోడక్ట్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఉంటాయి, ఎయిర్ ప్యూరిఫై, వాటర్ ప్యూరిఫైయర్ ఉంటాయి. ఇవన్నీ ఎలాగో మనం బయట కొనాల్సిందే. కంపెనీ ఏం చెప్తుంది, change your shop change your life అని చెప్తుంది. కాబట్టి మనం జస్ట్ మన షాప్ చేంజ్ చేసుకున్నట్లయితే, జస్ట్ మన షాప్ చేంజ్ చేసుకొని వేస్టేజ్లో తీసుకున్నట్లయితే మంచి ఆరోగ్యంతో పాటు మంచి ఆదాయం కూడా ఉంటుంది మనకి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి traditional marketing system. Traditional marketing system అంటే మనం డైలీ కొనే విధానం. రోజు మనం మనకి ఏ అవసరం వచ్చినా, మనకు సబ్బు కావాలన్నా, పేస్ట్ కావాలన్నా, మనకి ఏ కావాలన్నా మనం ముందుగా వెళ్ళేది కిరాణా షాప్కి. కిరాణా షాప్ వాడు మనకి తయారు చేసి ఇవ్వడు కాబట్టి వాళ్ళ పైన కూడా మనకు హోల్సేల్ ఉంటుంది. హోల్సేల్ ఉండి మనకి ఏజెంట్ ఉంటారు. ఇట్లా ఫోర్ ఫైవ్ మెంబర్స్ అనే వాళ్ళు ఉంటారు. మన కంపెనీ నుండి వీళ్ళ డిస్ట్రిబ్యూటర్లు, హోల్సేల్ వాళ్ళ దగ్గర నుండి మనకు లాస్ట్లో ఒక రీటైల్ నుండి లాస్ట్కి కస్టమర్కి వస్తుంది. అక్కడ మనకు ఫార్టీ పర్సెంట్కి స్టా ప్రోడక్ట్ అనేది తయారైతే మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మధ్యలో సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి అడ్వర్టైజ్మెంట్ కానీ, మధ్యలో ఉన్న హోల్సేల్ కానీ, మధ్యలో ఉన్న ఏజెంట్స్ కానీ వాళ్ళకు వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? వాళ్ళు ఆ ప్రోడక్ట్స్ని అడ్వర్టైజ్మెంట్ ద్వారా మనకు జనాలకి అవగాహన కల్పిస్తారు కాబట్టి. ఈయన వాడుతున్నాడా మహేష్ బాబు, ఈమె వాడుతున్నదా ప్రోడక్ట్స్? వాడదు. ఎందుకంటే వాళ్ళు జస్ట్ ప్రోడక్ట్స్ వాడండి అని అడ్వర్టైజ్ చేస్తారు. ఇప్పుడు మనం గుడ్డిగా ఏం నమ్ముతాం? అరే మహేష్ బాబే వాడుతున్నాడు, మహేష్ బాబే థమ్స్అప్ తాగుతున్నాడు, మహేష్ బాబే మౌంటైన్ డ్యూ తాగుతున్నాడు, నేను కూడా అదే తాగుతా అనే కాన్సెప్ట్ మీద అనే ఉద్దేశంతో ఇక్కడ మార్కెటింగ్ అవుతుంది. కానీ గౌతమ్ బాలి సార్ అలా ఆలోచించలేదు. జస్ట్ కంపెనీలో తయారై డైరెక్ట్ కస్టమర్ చేతికే వెళ్ళాలి ప్రోడక్ట్ అనే ఉద్దేశంతో ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్ కంపెనీ అనేది స్టార్ట్ చేశారు. ఇంకా మనం ఇందులో చూసుకున్నట్లయితే మనం how to start, మనం అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి. మనం ఈ బిజినెస్లో ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీ స్టార్ట్ this business, ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఒక్క జస్ట్ ఐడి క్రియేట్ చేసుకొని మన పేరు మీద దానికి కావాల్సిన ప్రూఫ్స్ ఏముంటాయి, ఆధార్ కార్డు కానీ, మన ఒక డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఇంకా మన సెల్ నెంబర్, మెయిల్ ఐడి, నామిని పేరు, దాంతో వచ్చేసి మనకు డిస్ట్రిబ్యూటర్ ఐడి ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఎలా క్రియేట్ అవుతుంది? మన అప్లైనర్ ద్వారా క్రియేట్ అవుతుంది. దాని తర్వాత మనం ఏం చేయాలి, మన అప్లైన్ మరియు మన టీం కింద క్రియేట్ చేసుకొని వాళ్ళ సపోర్ట్ తీసుకొని మన ఏ స్టేజ్లో ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా మనం స్టోర్ ఉంటుంది మన పెద్ద పెద్ద మండలాలకు ఒక్కొక్క డిఎల్సిపిలు ఉంటాయి కాబట్టి డిఎల్సిపికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు అవైలబుల్గా లేకపోతే ఆన్లైన్ ద్వారా మనం షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా ముందుగా ఇందులో ముందుగా మనం యూజ్ the products, ముందుగా మనం ప్రోడక్ట్ యూజ్ చేయాలి. దాని తర్వాత మనం వేరే మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీకి, మనకు తెలిసిన పరిచయాలకు అందరికీ చెప్పాలి. వాళ్ళకు కూడా రీటైల్గా ఇవ్వాలి. ఎలా నార్మల్ రీటైల్గా మనం తీసుకొని వాళ్ళకు ఒక పీటు సపోర్ట్లా ఇచ్చి పరిచయం చేసే విధంగా ఉండాలి. ఇందులో మనకు ఎందుకు దాని తర్వాత తొమ్మిది రకాల ఆదాయం అనేది మనకు ఉంటుంది. తొమ్మిది రకాల ఆదాయం మనకు ఎలా వస్తుంది ఒకసారి చూసుకుందాం. మొదటి ఆదాయం మనకి పది నుండి ఇరవై శాతం వచ్చేసి డిస్కౌంట్ వస్తుంది. దీని మీద ఎంఆర్పి మీద మనకు ten to twenty percent discount వస్తుంది. ఇంకా మనకు రీపర్చేస్ మొదటి నెల తీసుకున్న తర్వాత నెల రెండవ తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు పది శాతం ప్రోడక్ట్ మనకు ఫ్రీ వస్తుంది. ఇంకా ఎగ్జాంపుల్గా తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ ప్రోడక్ట్స్కి ఒక సోప్ లెక్క ఫ్రీగా వస్తుంది మనకి. ఇందులో మనకి పాయింట్ వాల్యూ ఉంటుంది. ఎవ్రీ థర్టీ టూ రూపీస్ ముప్పై రెండు రూపాయలకు ఒక్క పాయింట్ వాల్యూ అనేది మన ఐడిలో యాడ్ అవుతుంది. మనకి ఇటు ఎంఆర్పి మీద తగ్గింపు ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ ప్రోడక్ట్ ఉంటుంది, ఎంతో కొంత క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇట్లా మనకు పీవీల రూపంలో పెరుగుతుంది. పీవీల రూపంలో పెరగడం వల్ల మన లెవెల్ చేంజ్ అయ్యి మనకు ఒక్కొక్క లెవెల్కి రీచ్ అవుతూ ఒక్కొక్క income అనేది తీసుకునే అవకాశానికి మనం ఉంటుంది.
ఇంకా ఇందులో మనకు వచ్చేసి కన్సిస్టెన్సీ ఆఫర్ సిఎన్సి అంటే ఏమిటి? సిఎన్సి అంటే సుమారుగా మనం ఒక నెల వచ్చేసి హండ్రెడ్ పీవీ చేయగలిగితే మూడు వేల రెండు వందల నుండి మూడు వేల ఐదు వందల సామాన్లు కనుక తీసుకున్నట్లయితే నాలుగు నెలలు వరుసగా తీసుకుంటే ఐదవ నెల మనకి ఫ్రీగా రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ వచ్చేది వస్తుంది. మనకి ఇష్టమైన ప్రోడక్ట్లు రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్లు అనేవి మనం ఐదవ నెల పర్చేజ్ చేసుకోవచ్చు. అంత మనం చేయగలగకపోతే మూడు వేల ఐదు వందలు పెట్టలేకపోతే అరవై పీవీలే చేసుకుందాం. ఎంత దీనికి వచ్చేసి మనకు ఒక రెండు వేల రూపాయలు, పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు కానీ అట్లా రెండు వేల అట్లా గ్యాప్లో మనం చేసుకున్నట్లయితే మనకు ఐదో నెల వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయల ప్రోడక్ట్ వచ్చేది అనేది మనకు రావడం జరుగుతుంది. దాంతో మనకు నచ్చిన సామాన్లు తీసుకోవచ్చు. మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈ బిజినెస్ని ముందుకు తీసుకుపోవడానికే చూడాలి. ఇందులో రెండవ ఆదాయం అక్యూములేటింగ్ పర్ఫార్మెన్స్ బోనస్ ఐదు శాతం నుండి పదహారు శాతం మనకు ఇస్తుంది. ఇది ఎలా వస్తుంది? మనం నార్మల్గా చూస్తున్నాం. ఇప్పుడు మన లెవెల్స్ ఎలా చేంజ్ అవుతాయి అంటే one P V to five ninety nine P Vs వచ్చేసి మనం ఫైవ్ పర్సెంట్లో వెళ్తాం. దాని తర్వాత ఆరు వందల పీవీల నుండి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది పీవీల వరకు ఎనిమిది పర్సెంట్లో వెళ్తాం. రెండు వేల నాలుగు వందల పీవీల నుండి ఐదు వేల ఐదు వందల పీవీలకి మనం ట్వెల్వ్ పర్సెంట్లో వెళ్తాం. దాని తర్వాత మనం ఏం అవ్వాలి? బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలి. బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలంటే ఎట్లా? మనం five thousand five hundred P V చేసుకోవాలి. ఇప్పుడు సిక్స్టీన్ పర్సెంట్లో వెళ్ళి బ్రాంజ్ డైరెక్టర్ అనేది రీచ్ కాగలం. మన ఒక్కల వల్ల అవుతుందా? కాదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన టీంతో టీం వర్క్ చేసినట్లయితే టీం వర్క్ చేసినట్లయితే మనం బ్రాంజ్ లెవెల్కి ఈజీగా మనం రీచ్ కాగలం. ఎలా ఇది? మన సెల్ఫీస్ హండ్రెడ్ చేసుకుంటూ మనం ఏం చేయాలి? వన్ మంత్ ఫస్ట్ మంత్ మనం తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పీవీస్ కట్టు మనం ఇంట్లో వాడుకునే సామాన్లు కానీ అగ్రి ప్రొడక్ట్స్ కానీ మనం ఏది సంబంధించిన ప్రోడక్ట్ అది తీసుకొని దాని తర్వాత వన్ మంత్ యూజ్ చేసి దాని రిజల్ట్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మనకి ఏ విధంగా పనిచేసింది, ఇది వాడొచ్చా అని దానికి మీరు మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇట్లా మీకు తెలిసిన పరిచయాలు అందరికీ చెప్తారు. అందులో నుండి కొందరు వస్తారు. వాళ్ళకు మీరు ఒక సిక్స్ మెంబర్స్కి కనుక కొనికి కొనిపించినట్లయితే వాళ్ళు కూడా హండ్రెడ్ హండ్రెడ్ పీవీ చేసుకుంటే ఇక్కడ మీరు మీ ఇక్కడ సిక్స్ హండ్రెడ్ పీవీస్, మీ hundred P Vs, seven hundred P Vs కాబట్టి మీరు డైరెక్ట్ ఎయిట్ పర్సెంట్లో వెళ్ళిపోతారు. దాని తర్వాత ఈ సిక్స్ ఇంకో సిక్స్ మెంబర్స్, ఆ సిక్స్ ఇంకో సిక్స్, ఇట్లా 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 మీ కింద ఒక టీం అనేది ఫామ్ అయితేనే ఉంటుంది. కాబట్టి అలా మనం పీవీస్ అనేది గెయిన్ చేసుకుంటూ ఒక్కొక్క లెవెల్కి రీచ్ అవుతూ టీంని పెంచుకుంటూ లీడర్స్ని క్రియేట్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే కనుక మనకు లెవెల్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఇందులో మన కింద బిజినెస్ జరుగుతుంది, మనకు అనేది చెక్ అనేది వస్తుంది, మంత్లీ income పెరుగుతుంది. మనకు అక్యుములేటింగ్ పర్ఫార్మెన్స్ బోనస్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. దాని తర్వాత మనం ఇట్లా మనం టీం ఫామ్ చేసుకొని చేసినట్లయితే బ్రాంజ్ డైరెక్టర్గా అవుతాం. మనం బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలంటే ఫస్ట్ మంత్ మనకి ఫస్ట్ మంతే కానీ ఎప్పుడు కానీ first month four thousand five hundred పీవీస్కే మనం బ్రాంజ్ డైరెక్టర్ లెవెల్కి వెళ్ళొచ్చు. సెకండ్ మంత్ వచ్చేసి మనం ఏం చేయాలి, five thousand five hundred P Vs అనేవి చేసుకోవాలి. మళ్ళీ మనం వన్ మంతే అదే అదే I mean bronze director లెవెల్లో అవుతున్నాం అనే అదే మంత్లో మనకు టూ థౌజండ్ పీవీస్ రావాలి మన టీం నుండి. మనం హండ్రెడ్ పీవీ చేసుకోవాలి. అప్పుడు అయితే గనక మనం బ్రాంజ్ డైరెక్టర్ అయ్యి అవ్వగలం. Bronze director bonus bronze director bonus మనకు ఎలా ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇందుకు గాను ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు బోనస్ వస్తుంది. దాని తర్వాత నాలుగో ఆదాయం ఏంటిది, టీమ్ బిల్డింగ్ బోనస్. ఇది సుమారుగా నాలుగు వేల రూపాయలు మనకు వస్తుంది మన కింద మనం టీం బిల్డ్ చేసుకుంటే. దాని తర్వాత మనం ఏం చేయాలి, ఐదో మనకు ఐదో ఆదాయం వచ్చేసి ట్రావెల్ ఫండ్ త్రీ పర్సెంట్ మనకి యాడ్ అవుతుంది. అది ఎలా అవుతుంది, మన సెల్ఫ్ పీ చేసుకుంటూ మన సైడ్కి పద్దెనిమిది వందల పీలు కనుక చేయగలిగితే ఒక్కరిని డైరెక్టర్ చేయాలి, బ్రాంజ్ డైరెక్టర్ మన కింద ఒక్కరిని లీడర్ కనుక చేయగలిగితే మనకు కంపెనీ వచ్చేసి సిల్వర్ డైరెక్టర్గా మనం ప్రమోట్ చేసి మనకు ఐదో ఆదాయంగా మనకు ట్రావెల్ ఫండ్ త్రీ పర్సెంట్ మనకు యాడ్ చేస్తుంది. ఎప్పుడైతే మనం కింద ఒక్కరు బ్రాంజ్ డైరెక్టర్ అవ్వగలిగితే చేయగలిగితే వాళ్ళని, అప్పుడు మనకు ట్రావెల్ ఫండ్ ఐదో ఆదాయం కింద వస్తుంది. త్రీ పర్సెంట్ అనేది కంపెనీ మనకు ప్రొవైడ్ చేస్తుంది. దాని తర్వాత ఆరో ఆదాయం లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్. ఎలా లీడర్షిప్ మనకు వస్తుంది, మన కింద మనం లీడర్స్ని తయారు చేసుకుంటూ పోతే గనక అప్పుడు మనకు leadership overriding bonus thirty thousand per month అనేది మనకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇంకా మన అలాగే మనం <clears throat> ఇందాక ఒకరిని చేసాం, ఒకరిని చేసి మనం సిల్వర్ డైరెక్టర్ అయ్యాం. ఇంకా ఇద్దరిని ఇంకా ఇద్దరిని కనుక మనం బ్రాంజ్ డైరెక్టర్ చేస్తూ సైడ్ పీవీస్ నుండి thousand P Vs thousand one P V కనుక చేసుకున్నట్లయితే మనం స్టార్ డైరెక్టర్ అవుతాం. స్టార్ డైరెక్టర్ అయ్యి ఏడో ఆదాయం కింద five percent five percent car fund అనేది మనం అప్ టు ఎయిటీ థౌజండ్ అనేది పొందవచ్చు. ఎలా, ముగ్గురిని మనం బ్రాంజ్ డైరెక్టర్ చేసాం, సైడ్కి థౌజండ్ వన్ పీవీస్ చేసాం, మన సెల్ఫ్ పీవీ హండ్రెడ్ పీవీ చేసుకున్నాం. ఇలా చేసుకున్నట్లయితే స్టార్ డైరెక్టర్ లెవెల్కి వెళ్ళి కార్ ఫండ్ అనేది కార్ ఫండ్ అనేది మనం అచీవ్ కాగలం. దాని తర్వాత వచ్చేసి మనం ఇంకా ఇద్దరు ఇంకా ముగ్గురిని ఇంకా ముగ్గురిని టోటల్ ఎయిట్ మెంబర్స్ని కనుక చేయగలిగితే మనం క్రౌన్ డైరెక్టర్ అవుతాం. సారీ సిక్స్ మెంబర్స్ని చేయగలిగితే క్రౌన్ డైరెక్టర్ అవుతాం. దాని తర్వాత మనం ఎనిమిదో ఆదాయం కింద మనకు three percent Up to three percent sorry three percent up to one lakh అనేది మనకు హౌస్ ఫండ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మనకి దాని తర్వాత ఇంకా ఇద్దరిని ఇంకా ఇద్దరిని కనుక మనం బ్రాంజ్ డైరెక్టర్ చేయగలిగితే యూసిడి కింద వస్తాం, యూనివర్సల్ క్రో క్రౌన్ డైరెక్టర్. దాని తర్వాత మనకు తొమ్మిదో ఆదాయం కింద elite club bonus two percent వస్తుంది. ఇది వచ్చేసి మనకు టూ ల్యాక్స్ వస్తుంది. Twenty thousand to twenty thousand to twenty lakhs వరకు మనకు ఎలైట్ క్లబ్ బోనస్ వస్తుంది. కాబట్టి మనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. మనకు ముఖ్యంగా బయట కంపెనీస్, బయట ఏ వ్యవస్థ అయినా మనకి ఇన్ని ఫండ్స్, ఇన్ని బెనిఫిట్స్, కార్ కానీ హౌస్ కానీ ఇలాంటి బోనస్లు కానీ మనకు ఇస్తుందా అనేది ఒకటే మన ఉద్దేశంలో పెట్టుకొని దాని గురించి మనం ఆలోచించుకుంటూ బయట ఎలా ఉంది, నేను చేసే వర్క్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వెస్టేజ్ ఎలా ఉంది, ఇది నేను ఎలా ఉపయోగపడుతుంది, నాకు ఎలా ఇది యూజ్ అవుతుంది అనే కాన్సెప్ట్లో అనే విధంగా మీరు కంపేర్ చేసుకొని కనుక మనం చేసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఏ ఒక్క లీడర్, ప్రతి ఒక్క లీడర్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ తోటి నేను చేయగలననే ఉద్దేశంతో మాత్రమే మనం చేయగలిగితే ఇందులో ఇవన్నీ మనం ఇన్ని బెనిఫిట్స్ తొమ్మిది రకాల ఆదాయాలు అనేది మనం తీసుకోవచ్చు. కాబట్టి మనం ఇంకోటి ఏముంటుంది అంటే ఇందులో మన త్రీ జనరేషన్ ప్లాన్ ఉంటుంది. చూడండి ఎగ్జాంపుల్, వీళ్ళది ఈయన శ్రీప్రద బిఫోర్ డెత్ చూడండి ఈయన income ఎంత ఉందో, ఆఫ్టర్ డెత్ ఈమెకు ట్రాన్స్ఫర్ చేశాడు ఈయన ఐడి సిక్స్టీ ఎయిట్ థౌసండ్. ఆయనకు ఎంత income ఉన్నదో అంతే income ఈమె కూడా పెంచి ఇంకా ఇంకా టీం పెరిగింది ఈమె కింద కాబట్టి ఈమెకు వస్తుంది. చూడండి ఏ టు బి వచ్చింది, దాని తర్వాత సి వెళ్తుంది, దాని తర్వాత డి, ఇట్లా మనకు త్రీ జనరేషన్ ప్లాన్ కూడా ఇందులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనం చేసే వ్యవస్థల్లో ఓన్లీ మనమే చేయాలి, మనం సపరేట్గా జాబ్ సంపాదించుకొని మనమే వర్క్ చేయాలి. మన పిల్లలకు రాదు, ఎవరికి రాదు. ఒకప్పుడు ఉండేది రైల్వేస్లలో ఇట్లా త్రీ జనరేషన్కి సింగరేణిలలో వాళ్ళ పిల్లలకి వచ్చే విధంగా ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడ లేదు. కాబట్టి ఆలోచించండి ఫ్రెండ్స్, లీడర్స్ ముఖ్యంగా ఇది ఒకటి చాలా మంచి అవకాశం. మనం కష్టపడుతూ మన పిల్లల్ని కూడా ఇందులో వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ చేయగలని వాళ్ళు అవుతాం. కాబట్టి ఎందుకంటే మన ఐడి మన income వాళ్ళకి వెళ్తుంది. చూడండి ఇక్కడ చాలా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇది. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడకు కూడా అదే ఐడి ట్రాన్స్ఫర్ అయ్యి సేమ్ అమౌంట్ అనే సేమ్ శాలరీ ఆమె కూడా వస్తుంది. కాబట్టి ఇక్కడ మన ఎగ్జాంపుల్ చూసుకోవాలి. కాబట్టి అందరికీ లీడర్స్ గుడ్ మార్నింగ్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఇదే విధంగా ఇదే కమిట్మెంట్తో కనుక పనిచేసినట్లయితే మనం సక్సెస్ సాధించగలం. మన కంపెనీలో ఉన్న బెనిఫిట్స్ ఇవి, ఇవి మన ఆదాయాలు, తొమ్మిది రకాల ఆదాయం, ఇది బిజినెస్ గురించి. కాబట్టి చూసుకోండి బయట వ్యవస్థ ఎలా ఉంది, ఈ బిజినెస్ ఎలా ఉంది. కాబట్టి thank you guys, thank you leaders, thank you friend sir.
Sir.
Thank you Vamshi garu, thank you
Sir.
sir. Me dream చెప్తారా?
సార్ నా డ్రీమ్ వచ్చేసి నేను ఇంకా జూలై లోపు నేను ఇది డైమండ్కి రీచ్ అవుతూ లండన్ ట్రిప్ కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నా సార్. ఇంకా వన్ ఇయర్ లోపు క్రౌన్ డైరెక్టర్ అయ్యి car car reach I mean car car తీసుకొని వన్ ల్యాక్ ప్లస్ ఎర్న్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నా sir. Okay sir, thank you sir.
Thank you, thank you so much అండి, thank you. So first of all మీరు లాస్ట్ టైం కూడా చెప్పారు, మరి ఇవాళ కూడా ముందుకు వచ్చి బిజినెస్ ప్లాన్ని ప్రజెంట్ చేశారు. సో డెఫినెట్లీ మీకు మంచి ఫ్యూచర్ ఉంది వెస్టేజ్లో. కమిట్మెంట్ ఇదే ఏమంటారు, మన కమిట్మెంట్ మీరు వర్క్ చేస్తే మంచి సక్సెస్ తీసుకుంటారు. All the very best అండి.
Thank you sir. Thank you sir. Thank you.
Youth icon, Vestige youth icon అవ్వాలని కోరుకుంటున్నాను. ఆల్ the best wish చేస్తాను.
Thank you sir. Thank you sir.
Thank you, thank you, thank you. So leaders, three fifty plus members ఉన్నారు. సారు ఒక డిగ్రీ చదువుతున్నారు ఆయన, సెకండ్ ఇయర్. సో చదువుతూ ఈ బిజినెస్ ని పార్ట్ టైమ్ గా తనకున్నటువంటి ఫ్రీ టైంలో బిజినెస్ ని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో లాస్ట్ టైం కూడా మంచి నాలెడ్జ్ ఇచ్చారు సెవెన్ మిస్టేక్ గురించి. ఈ రోజు బిజినెస్ ప్లాన్ చెప్పడానికి ముందుకు వచ్చారు. సో లీడర్స్, కొద్దిగా రెగ్యులర్ గా మీ టీమ్స్ మీటింగ్స్ అటెండ్ అవ్వండి, మంచి నాలెడ్జ్ దొరుకుతుంది. అదేవిధంగా మీరు కూడా నాలెడ్జ్ ఇవ్వడానికి ముందుకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మంచి సక్సెస్ తీసుకోవచ్చు. తొందరగా ఆ విధంగా ప్లాన్ చేయాలని కోరుకున్నా. ఇవాళ సెషన్ కూడా మీ అందరికి ఉపయోగపడింది అనుకుంటున్నా. Thank you, thank you so much. And చాలా తక్కువ టైంలో మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వంశీ గారు. జస్ట్ మనకు twenty five minutes, hardly twenty five twenty four minutes లోనే బిజినెస్ ప్లాన్ అనేది ప్రజెంట్ చేశారు. నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ప్రాక్టీస్ ద్వారానే సాధ్యం అవుతుంది. సో మీరు కూడా రెగ్యులర్ గా లీడర్స్ అందరూ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ మంచి నాలెడ్జ్ ఇవ్వడానికి ముందుకు వస్తే డెఫినెట్ గా మనం ఇంతకంటే ఇంకా మనం మంచి మంచి నాలెడ్జ్ ని ఎంతో మందికి షేర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకుని కోరుకుంటూ, సో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి ఒక వన్ మినిట్ మనం మాట్లాడదాం. సో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ మనం పూర్తిగా ఒక మంచి సర్వీస్ మోటోతో స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ వల్ల ఈ మేక్ ఫోర్త్ ఇయర్ కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం మేలో. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ భవిష్యత్తులో చాలా మంచి మంచి కార్యక్రమాలు అండ్ అదేవిధంగా సపోర్ట్ కూడా ఎక్స్టెండ్ చేయడానికి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ముందుకెళ్తుంది. సో దాంట్లో భాగంగానే మనం ఎక్కువ మందికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా ద్వారా రావడం జరిగింది. ఫేస్బుక్ పేజ్ ఉందండి, రంజిత్ కుమార్ D U C D T H S team helping hands అని ఉంటుంది. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి channel YouTube channel team helping hands Vestige అని ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ టీంతో సబ్స్క్రిప్షన్ చేయించండి. ఎక్కడ మీటింగ్స్ జరిగినా టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ని ప్రమోట్ చేసుకోండి, మీ లోడ్ తగ్గించుకోండి. మంచి నాలెడ్జ్ అవైలబుల్ ఉంది అండ్ మంచి లీడర్షిప్ను మీరు అందరూ తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు మన యొక్క vision thirty first December twenty twenty ఫైవ్కి ఒక విజన్ పెట్టుకుని ముందుకు వెళ్తున్నాం. వంద మంది యాక్టివ్ క్రౌన్ డైరెక్టర్స్, వంద మంది one lakh earners, five hundred members car achievers, దాంతోపాటుగా పది మంది విఎంసిఎంని, పది మంది యూత్ ఐకాన్ తయారు చేయాలని ఒక గొప్ప విజన్తో టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ ముందుకెళ్తుంది. అటు ప్రతి ఒక్కరి యొక్క విజన్లో పార్టిసిపేట్ చేస్తూ.